ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో బఫర్ జోన్ ఎఫ్టీఎల్లో నిర్మాణాలు చేసి చెరువులు కుంటలు ఆక్రమించుకొని బహుళ అంతస్తులు నిర్మించి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న అనురాగ్ విద్యా సంస్థల యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ గ్రామంలో ఉన్న అనురాగ్ యూనివర్సిటీ ముందు ధర్నా నిర్వహించగా పోలీసులు అడ్డుకొని పోచారం IT corridor police స్టేషన్కి తరలించడం జరిగింది.
చెరువులు కుంటలు నిర్మాణాలు చేసి అక్రమంగా నిర్మాణం చేసిన అనురాగ్ విద్యా సంస్థలపై వెంటనే నిర్మాణాలు చేసిన అనురాగ్ విద్యా సంస్థలపై వెంటనే కాపాడాలి విద్యార్థుల భవిష్యత్తు వెంటనే చర్యలు తీసుకోవాలి అనురాగ్ విద్యా సంస్థలపై వెంటనే. చేయాలి అనురాగ్ యాజమాన్యాన్ని వెంటనే. విద్యార్థుల మోసం
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అనురాగ్ యూనివర్సిటీ తేలిపోయింది. ఎందుకంటే నాదంచర్ కబ్జా చేసి నిర్మించాలని చెప్పేసి అనేక ఆధారాలు ఉన్నాయి. దాంతో పాటు ఈరోజు ఆసుపత్రి బఫర్ జోన్లో నిర్మిస్తా ఉన్నారు. అంటే విద్యార్థులను ఈరోజు మోసం చేసి, విద్యార్థుల తల్లులను మోసం చేసి ఇక్కడ నిర్మాణం చెప్పడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా హైడ్రా కమిషనర్ గారు ఈ యొక్క అనేక తప్పుదాలు ఉన్నాయి కాబట్టి అనేక అనుమతులు లేకుండా ఈరోజు చెరువులో కుంటల నాళాలు కబ్జా చేసి ఈరోజు ఈ యొక్క కళాశాల నిర్మించుకున్నారు. కాబట్టి దీనిపైన వెంటనే చర్యలు తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యా సమాఖ్య డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా భవిష్యత్తులో విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఏం చేయాలి విద్యార్థులు వెంటనే చర్యలు తీసుకోవాలి అనురాగ్ యూనివర్సిటీపై వెంటనే. చెరువులు కుంటలు కబ్జా చేసి నిర్మాణం చేసిన అనురాగ్ యూనివర్సిటీపై వెంటనే. చెరువులు కుంటలు కబ్జా చేసి నిర్మాణం చేసిన అనురాగ్ యూనివర్సిటీపై వెంటనే అరెస్టు చేయాలి పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే. అరెస్టు చేయాలి పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే. ప్రజలను మోసం చేస్తూ విద్యార్థులను మోసం చేసిన పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే. విద్యార్థులను ప్రజలను మోసం చేసిన పల్లా రాజేశ్వరరెడ్డి వెంటనే. డౌన్ డౌన్ అనురాగ్ యూనివర్సిటీ యాజమాన్యం, డౌన్ డౌన్ పల్లా రాజేశ్వరరెడ్డి. యాజమాన్యం, పల్లా రాజేశ్వరరెడ్డి, డౌన్ డౌన్ పల్లా రాజేశ్వరరెడ్డి, డౌన్ పల్లా రాజేశ్వరరెడ్డి.